అందరికీ నమస్తే. మరో చిన్ని కవితతో మీ ముందుకు ఇవాళ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ జరుగుతున్న సందర్భంగా ఒక చిన్న కవిత గుర్తుకొచ్చింది, రాయడం జరిగింది. సందుగొందుల్లో దూరి, సందుగొందుల్లో దూరి సంకల గులుగులు చేసే, సందుగొందుల్లో దూరి సంకల గులుగులు చేసే నాయకులు వస్తున్నారు ఓటరా, నాయకులు వస్తున్నారు, దొంగ నాయకులు వస్తున్నారు. పైసల ఆశ చూపి మద్యం మత్తులో నిన్ను ముంచి, పైసల ఆశ చూపి మద్యం మత్తులో నిన్ను ముంచి, నీ విలువైన ఓటును దోచుకోవడానికి వస్తున్నారు, వస్తున్నారు, దొంగ నాయకులు వస్తున్నారు. నోటును చూసి కాదు నాయకుని చూసి వేయి నీ ఓటు, నోటును చూసి కాదు నాయకుని చూసి వేయి. నీ మేలు కోరేవాడేనా నిన్ను ముంచేవాడేనా, నీ మేలు కోరేవాడేనా నిన్ను ముంచేవాడేనా చూసి. ఓటరన్నా జాగ్రత్త, నువ్వు జాగ్రత్త, నీ భవిష్యత్తు జాగ్రత్త. ఓటరన్నా జాగ్రత్త, నీవు జాగ్రత్త, నీ భవిష్యత్తు జాగ్రత్త. విలువైన నీ ఓటును, విలువైన నీ ఓటును వెలకట్టి అమ్ముకోకు. మళ్ళీ చెప్తున్నా, విలువైన నీ ఓటును వెలకట్టి అమ్ముకోకు. ఓటరన్నా జాగ్రత్త, నువ్వు జాగ్రత్త, నీ భవిష్యత్తు జాగ్రత్త, నీ కుటుంబ భవిష్యత్తు కూడా జాగ్రత్త. తస్మాత్ జాగ్రత్త.